రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ పట్టభద్రుల ఎమ్మెల్సీ, అదేవిధంగా టీచర్స్ ఎమ్మెల్సీలో అఖండ విజయం సాధించిన సందర్భాన కల్వకుర్తి పట్టణంలో ఆర్టీసీ బస్టాండు చౌరస్తా వద్ద సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ టీచర్స్ లో విశ్వాసం కోల్పోయింది, పట్టభద్రులలో విశ్వాసం కోల్పోయింది, ప్రజలలో కూడా విశ్వాసం కోల్పోయింది. రైతులు కూడా ఆక్రోశం మీద ఉన్నారు, నిరుద్యోగులు ఆక్రోశం మీద ఉన్నారు. వృద్ధాప్య పింఛన్లు రాక, పింఛన్లు ఉన్నటువంటి పింఛన్ పెరగక వాళ్ళు కోపం మీద ఉన్నారు. అదేవిధంగా ఏదైతే రేషన్ కార్డులు రాక, ఇందిరమ్మ ఇండ్లని డబ్బా కొట్టుకొని ఒక్క ఇల్లు రాక ఎలా ఈ ప్రభుత్వం మీద ప్రజలు తీవ్రమైనటువంటి కోపంతో ఉన్నారు. మరి ఈ కోపాగ్నికి కాంగ్రెస్ పార్టీ మాడి మసైపోయింది. ఈ మూడు స్థానిక ఎన్నికలలో రెండు సీట్లు భారతీయ జనతా పార్టీ గెలిపించుకోవడం కార్యకర్తలు ఇవాళ అనేక విధాలుగా కృషి చేసి పట్టభద్రుల నియోజకవర్గం, అదేవిధంగా టీచర్ల నియోజకవర్గంలో కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో, బండి సంజయ్ గారి నేతృత్వంలో, ఈటల రాజేందర్ గారి నేతృత్వంలో ఇవాళ కార్యకర్తల కృషితో ఈ గెలుపుకు సహకరించిన టీచర్లు గాని, అదేవిధంగా పట్టభద్రులకు పాదాభివందనం చేస్తూ ఈ గెలుపుని పట్టభద్రులకు, టీచర్లకు అంకితం చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కల్వకుర్తి పట్టణంలో పట్టణాధ్యక్షులు, మండలాధ్యక్షులు వీరిద్దరి నేతృత్వంలో అనేక మంది రాష్ట్ర జిల్లా నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది.
ఏమంటాయా? మనం చెప్పినాం
వీరందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కుమ్ముతే ఊసిపోయే ముక్కులాగా తయారైంది.
చూసారని అక్కడ
ఈ ప్రభుత్వము ఎప్పుడు ఊసిపోతుందో ఎవరికి తెలియని పరిస్థితి ఉంది.
అవును.